హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను యాజ్ యూజువల్గా నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ముందు రోజు నైట్ అయితే ఇడ్లీ పిండి తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇంకా అది వేరే దాంట్లోకి అయితే తీసుకొని మిగిలింది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. అయితే ఈరోజు నేను క్యారెట్ ఇడ్లీ చేస్తున్నానండి. కొంచెం క్యారెట్ అయితే తురిమేసి దాంట్లో వేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవడమేనండి. ఇడ్లీలు కొంచెం పిల్లల కోసం అని చెప్పేసి క్యారెట్ ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు విడిగా క్యారెట్ తినాలంటే తినరండి, జ్యూస్ తాగమన్నా తాగరండి, ముక్కలుగా కొరికి తినమన్నా కొరికి తినేసి ఊసేస్తారండి. అందుకని చెప్పేసి నేను కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పి ఆ క్యారెట్ని అయితే తురిమేసి ఇంక అందులోనే కలిపి ఇడ్లీలు వేసానండి. అలా అయితే పిల్లలు ఇడ్లీతో పాటు తినేస్తారు కదా అని చెప్పేసి మార్నింగ్ అయితే నా రొటీన్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా క్యారెట్ కొంచెం పైనంతా పాడైపోయిందండి, కూరగాయలు అన్నీ అలానే ఉంటున్నాయి. క్యారెట్ అయితే అసలు ఎక్కువ రోజులు ఉండట్లేదండి. పైనంతా శుభ్రం చేసేసి ఒక హాఫ్ అయితే తురుముకున్నానండి. ఆ తురిమింది అందులో కలిపేసుకొని ఇంకా ఇడ్లీ అయితే పెట్టుకున్నానండి. పిల్లలు లేచేలోపు ఇడ్లీ రెడీ అయిపోతే వాళ్ళు లెగవగానే టిఫిన్ తినేస్తారండి. అలానే మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు thank you so much అండి. అలానే నా ఓల్డ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా నా ఓల్డ్ వీడియోస్ అనేవి చూడండి. ఈరోజు మనం ఏమన్నా కొంచెం మంచి మాట గురించి మాట్లాడుకుందామండి. ఎప్పుడైనా సరే మనకున్న దాంట్లోనే మనం తృప్తి పడాలండి. మనం లేని దాని గురించి మనం ఆశ పడకూడదు, ఆలోచించకూడదండి. మనకు లేని దాని గురించి మనం ఆలోచించడం వల్ల మనం ఉన్న జీవితాన్ని అనేది మనం కోల్పోతామండి. అంటే మనకున్నంతలో మనం సంతోషంగా ఉండాలండి. మనకు లేని దాని గురించి ఆలోచిస్తే మనం చాలా బాధగా, సాడ్గా ఉండాల్సి వస్తుందండి. మీ చుట్టూ ఉండే వాళ్ళు కూడా, వాతావరణం కూడా అంత సరిగ్గా ఉండదండి. చిరాకు పడుతూ అలా ఉంటారు. అలా కాకుండా మీకున్న దాంట్లో, మీకు దొరికిన దాంట్లో తృప్తి పడితే మీకన్నా అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరండి. మీరు ఒకరితో కంపేర్ చేసుకోవడం, ఒకరితో పోల్చుకోవడం అనేది చేయకండి. ఎందుకంటే ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదండి. మనది ఈ లైఫ్, వేరే వాళ్ళది ఇంకో లైఫ్. అలా అని చెప్పి మనం వాళ్ళతో పోల్చుకోలేం, వాళ్ళు మనతో పోల్చుకోకూడదండి. ఎవరి జీవితాలు వాళ్ళవండి. మన జీవితం ఆల్రెడీ మనకి రాసి పెట్టుంటాడండి దేవుడు, అలానే జరుగుతుంది. ఇంకా నేను ఇడ్లీ పిండిని అయితే క్యారెట్ వేసి కలిపేసుకొని ఇంకా ప్లేట్లో ముందు అడుగు నెయ్యి అయితే రాసుకుంటున్నానండి. నెయ్యి రాసుకొని ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నానండి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ స్టోరీ ఒకటి చెప్తానండి నేను, రియల్గా జరిగింది. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందండి. తను ఎప్పుడు కూడా మా ఫ్రెండ్స్తోనే పోల్చుకుంటూ ఉంటుందండి. తనకున్న జీవితము, తనకున్న లైఫ్ని తను ఎంజాయ్ చేయడం మానేసి, అలా లేదు ఇలా లేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మేమే ఎందుకు ఇలా ఉన్నాం, వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా, మేము తప్పులు చేసామా అని ఇలా అది ఫీల్ అవుతూ ఉంటుంది. ఫీల్ అవ్వాల్సినంత అవసరం ఏం లేదండి. అదే మనసు మన మైండ్ సెట్ని మనం మార్చుకుంటే సరిపోతుందండి. మనం ఉన్న దాంట్లో మనం ఎప్పుడూ కూడా తృప్తిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలండి. అప్పుడే మన జీవితం కూడా హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు అవి చేయించుకున్నారు, అవి కొనుక్కున్నారు, ఇవి కొనుక్కున్నారని మనం ఫీల్ అవుతూ ఉంటే మనం ఇంకా మన జీవితంలో మనం హ్యాపీగా ఉండలేమండి. ఫస్ట్ మీరు పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవడం అనేది ఆపేయండి. మీ లైఫు మీకు అన్నట్టు మీరు ఆలోచించండి. నాదింతే, నా పిల్లలు, నా సంసారం, నా భర్త అని ఆలోచించుకొని మీకు ఉన్నంత దాంట్లో మీ పిల్లలకి పెట్టుకోండి, మీరు తినండి, మీరు హ్యాపీగా ఉండండి, మీ ఇంట్లో వాళ్ళని కూడా హ్యాపీగా ఉండనివ్వండి. అత్యాశ అనేది లేని దాని గురించి ఆలోచించడం అనేది వదిలేయండి. ఉన్న దాంట్లో ఈరోజు ఎలా సంతోషంగా ఉన్నామన్నదే ఆలోచించుకోండి. రేపటి గురించి రేపేనండి. మనం రేపటి గురించి ఎల్లుండి గురించి ఆలోచిస్తూ ఉంటే ఈరోజు మనం దాన్ని మర్చిపోతూ ఉంటాము. ఇంకా నేను ఇడ్లీలు అయితే పెట్టేశానండి స్టవ్ మీద, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా ఈలోపు నేను మా husband green lea green tea leaves అయితే తెచ్చుకున్నారండి. ఇంకా అదైతే నేను వాటర్లో వేసి కొంచెం మరగనిచ్చేసి ఆ టీ అయితే మా హస్బెండ్కి ఇద్దామని చెప్పి మరగబెడుతున్నానండి. ఈ లీ ఈ ఆకులు అయితే తెచ్చుకున్నారండి. ఇవి మరి గ్రీన్ టీ ఆకులేనండి ఇవి. ఇవి మరగబెట్టేసి ఆ వాటర్ అయితే ఎర్లీ మార్నింగ్ తాగుతున్నారు. ఇంక నేను అవి అయితే కప్పులో పోసి ఇచ్చేస్తాను. తర్వాత నేను మా కోసం అయితే మా అత్తయ్యకి నాకు టీ అయితే పెట్టుకున్నామండి. మాకు మార్నింగ్ టీ తాగే అలవాటు ఉంది కదండి. ఇంకా గిన్నెనైతే కడిగేసుకొని కడిగేసుకుని అందులో టీ అయితే పెట్టానండి. కొంచెం వాటర్ వేసి టీ పొడి పంచదార వేసి బాగా మరగనిచ్చానండి. అవి మరిగిన తర్వాత పాలైతే యాడ్ చేశాను. ఇంకా లాస్ట్లో మనం చేసుకున్న సొంటి పొడి ఉంటుంది కదండి, ఆ సొంటి పొడి అయితే కొంచెం లాస్ట్లో యాడ్ చేస్తానండి. మీరందరూ early morning drinks healthy drinks తాగే వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఏ డ్రింక్ తాగుతారండి మీరు? కొంతమంది జీరా వాటర్ తాగుతారు, కొంతమంది గ్రీన్ టీ తాగుతారు, కొంతమంది కషాయం లాగా పెట్టుకుని తాగుతూ ఉంటారు. ఇంకా టీ అయితే మరిగిపోయినాయండి. ఇంకా కప్లో పోసేసుకుని తాగుతున్నాము. నేను అత్తయ్య ఇద్దరం తాగేసామండి. ఇంకా ఇడ్లీలు కూడా ఈలోపు ఉడుకుతూ ఉన్నాయి. టీ తాగేసిన తర్వాత దా ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు చట్నీ లేనిది తినరండి. ఒకసారి ఇడ్లీలు ఉడికినాయో లేదో చెక్ చేసుకుందామని చెప్పి చూస్తున్నానండి. ఇడ్లీలు అయితే ఉడికిపోయాయి. ఇంకా చట్నీ కోసం అని చెప్పేసి కొంచెం పల్లీలు, ఒక పచ్చిమిర్చి, చిన్నులపాయలు, జీలకర్ర, ఉప్పు ఇవైతే యాడ్ చేసుకున్నానండి. పుటానీ పప్పు కూడా కొంచెం వేసాను. వేసేసి చట్నీ అయితే చేసుకున్నానండి. మా చిన్నబాబు చట్నీ లేనిది ఏమీ తినడండి.
ఇంకా ఆ బాబు కోసం అని చెప్పేసి చట్నీ చేద్దామని చెప్పి చట్నీ అయితే చేస్తానండి. సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. పచ్చిమిర్చి అంటే కారం ఎక్కువ తినరండి, అందుకని ఒక్క పచ్చిమిర్చి వేసానండి. కారం ఎక్కువ ఉంటే కనుక హాఫే వేస్తానండి. తర్వాత జీలకర్ర కూడా కొంచెం యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకొని తాలింపు అయితే పెట్టుకున్నానండి. ఇంకా మనం మాట్లాడుకున్న టాపిక్ ఉంటుంది కదండి, ఇంకా అది ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటుందండి మా ఫ్రెండు. నేనైతే అలా ఫీల్ అవ్వద్దు, అలా ఫీల్ అవ్వడం వల్ల ఉపయోగం ఏం లేదు లేవే, మన టైం అలా ఉంది, మనకి ఎలా జరగాలో అలా జరుగుతుంది, దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు, ఎక్కువ ఆలోచించడం ద్వారా ఉపయోగం ఏం లేదని చెప్తూ ఉంటామండి. అయినా సరే అది ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. ఇంకా పచ్చిమిరకాయలు అయితే కొంచెం కారం ఎక్కువగానే ఉన్నాయండి, అందుకని చెప్పేసి హాఫ్ అయితే వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. మెత్తగా పట్టేసుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి ఇడ్లీ పెట్టాలి కదండి, ఆల్రెడీ లేచారు. లేచి ఇంకా టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారండి. పిల్లలకి ఆకలి వేస్తూ ఉంటుంది కదా పొద్దున్నే. మా చిన్న బాబుకి అయితే పొద్దున్నే ఏదో ఒకటి పెట్టాలండి, పెట్టకపోతే ఏదో ఒకటి తింటూ ఉంటాడు, బిస్కెట్స్ అని అవని ఇవని. అవి హెల్త్కి అంత మంచిది కాదు కదా అని చెప్పేసి నేనైతే మ్యాక్సిమం బాబు లేచేలోపే టిఫిన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను చూడండి. ఇంకా అది వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. అలానే మీరేం టిఫిన్ చేసుకున్నారండి? మీరు చట్నీలు ఎలా చేస్తారు? మీరు మామూలుగా కొంతమంది పల్లీ చట్నీ తింటారు, కొంతమంది సాంబార్ తింటారు. అయితే చట్నీలోనే రకరకాలుగా చేసుకుంటారు కదండి. అయితే చట్నీ లేకుండా తినరండి కొంతమంది. అలాంటి వారు ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. చట్నీ ఖచ్చితంగా ఉండాలండి కొంతమందికి, లేకపోతే అసలు బ్రేక్ఫాస్టే తినరు, తిన్నట్టు కూడా ఉండదండి. అలానే ఇంకొక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇంకా తాలింపు పెట్టుకోవాలి కదండి, తాలింపు లేకపోతే చట్నీ అసలు టేస్టే ఉండదండి. ఇంకా తాలింపు కోసం చిన్న బాండీ అయితే పెట్టేసుకొని పోపు అయితే వేసుకున్నానండి. ఇంకా ఎండుమిర్చి కూడా ఏమి యాడ్ చేయలేదండి, ఎండుమిర్చి మళ్ళీ కారం ఎక్కువగా ఉంటుందేమోనని చెప్పేసి తాలింపు గింజలు కరివేపాకు అయితే వేసానండి. ఇంగువ అయిపోయిందండి నా దగ్గర, ఇంగువ తెచ్చుకుందాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. ఈసారి సరుకులు రాసేటప్పుడు ఇంగువ కూడా రాసుకుంటానండి ఖచ్చితంగా, ఎందుకంటే వేయడం నాకు అలవాటు అండి, అది లేకపోవడం వల్ల ఇంక వేయటం లేదు. ఇంకా అలానే నేను మీషో నుంచి ఒక పార్సిల్ అయితే వచ్చిందండి. శారీ అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను. ఇది జిమ్మిక్ శారీస్ అని వస్తున్నాయి కదండి ఇప్పుడు, మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఆర్డర్ పెట్టానండి. శారీ అయితే లావెండర్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. కాకపోతే కుర్చీలు అవి శారీ అది నిలవడం చాలా కష్టం అండి. కానీ లేస్ కానీ శారీ కానీ చాలా బాగుందండి. సెవెన్ హండ్రెడ్ అలా పడిందండి. అయినా కూడా క్వాలిటీ అది సూపర్గా ఉంది. ఒకసారి చూడండి, మీకు కూడా చూపిస్తాను. మీకు ఎవరికైనా కనుక ఈ శారీ నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, లింక్ అయితే మీకు పంపిస్తానండి. అయితే బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారండి. ప్లెయిన్ ఇచ్చేసి కింద లేస్ అయితే ఇచ్చారండి. ఇంకా మనం త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా కిందంతా చిన్న చిన్న చెమ్కీస్ లాగా ఇచ్చారండి. శారీ మొత్తం అయితే రాలేదండి, కింద పార్ట్ వరకు చెమ్కీసు లేస్ ఇచ్చారండి. అలాగే పవిటంచుకు కూడా మనకి ఈ లేస్ అనేది వచ్చిందండి. బాగుందండి శారీ అయితే చూడటానికి. కట్టుకోవడం కొంచెం కష్టమేనండి, ఎందుకంటే కొంచెం టిష్యూ లాగా కూడా ఉంది, అయితే నిలవదు. అయినా సరే పార్టీస్కి కానీ ఏదన్నా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చూడండి, మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి, లింక్ అయితే పెడతాను. Thank you for watching అండి.